అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని పిల్లరా, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదూ? ఉదయమే లేచి ప్రార్థన చేసుకున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని చదివి ధ్యానం చేశారా నాన్న? ప్రియ దేవుని బిడ్డలారా, మార్కు సువార్త 14వ అధ్యాయము 38వ వచనంలో మీరు శోధనలోకి ప్రవేశింపకుండు నిమిత్తం మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి అని యేసుక్రీస్తు ప్రభుల వారు తన శిష్యులతో మాట్లాడడం చూస్తూ ఉన్నాం. నిజమే, ఈరోజు మన జీవితాల్లో మెలకువ లేకపోతే, మెలకువ కలిగిన ప్రార్థనలు చేయలేకపోతే అనేక రకాల శోధనలు మనకు వస్తూ ఉంటాయి. మళ్ళీ చెప్తున్నాను, మన మీదకు శోధన రాకూడదు అంటే, శోధనలు వచ్చినా తప్పించబడాలి అంటే ప్రతి క్రైస్తవుడు, ప్రతి బిడ్డ మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. అక్కడ కింద రాయబడింది, ఆత్మసిద్ధమే గాని శరీరం బలహీనం అంటున్నాం. నిజమే, కొన్నిసార్లు మన శరీర బలహీనతల వల్ల మెలకువగా ఉండి ప్రార్థన చేయలేకపోతున్నాం. అందుకంటాడు, కాబట్టి జరగబో వీటినెల్లను తప్పించుకునుటకు మనుష్య కుమారుని ఎదుట శక్తి గలవారిగా నిలబడుటకు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి అంటాడు లూకా సువార్తికుడు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు శోధనలో పడకుండా ఉండాలంటే నువ్వు చేయవలసిన ఒకే ఒక్క పని మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. రెండవదిగా, మనం మన జీవితాల్లో శోధనలోకి పడకూడదు అంటే దేవుని సహవాసములో, ఆత్మీయ అన్నాదమ్ముల సహవాసములో ఎదగండి. ఉదాహరణ తెలియజేస్తున్నా, ఆది కాండము 38వ అధ్యాయంలో యోధ అని అనబడుతున్న వ్యక్తి, దయచేసి అతనుకు మరి మొత్తం యాకోబు గారి సంతానం 12 మంది, అందరితో కలిసి సహవాసం చేయడు మానేసి యూదా అనే ఆయన ఎక్కడికో వెళ్ళి కానానీయుల ఇంటికాడ అనగా అదుల్లామీయుని ఇంటి దగ్గర నివాసం ఉండడం, వారితో కలిసి సాంగత్యం చేయడం, అక్కడే వివాహం చేసుకోవడం, అక్కడే పిల్లలను కనడం, అక్కడే పాపంలో పడిపోవడం ఆ కానానీయుల వలె. ఎందుకో తెలుసా? అన్నదమ్ములతో కలిసి ఆత్మీయ సహవాసములుంటే, ఆత్మీయ ప్రార్థన జీవితంలో ఉంటే అతడు అక్కడ శోధనలో పడకుండా ఉండడానికి అవకాశమే ఉండేది కాదేమో. ఎందుకో తెలుసా? అక్కడ ఇద్దరు కుమారులను పోగొట్టుకున్నాడు. కారణం తెలుసండి, అతడికి ఆత్మీయ సహవాసం లేకుండా పోయింది. నువ్వు శోధనలో పడకుండా ఉండాలంటే మొదటిది మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. రెండవది ఆత్మీయ సహవాసాన్ని కలిగి ఉండాలి. అంతే తప్ప ఎక్కడ పాపం జరుగుతుందో అటువంటి పాపాత్ములతో నువ్వు సహవాసం చేస్తే ఈరోజు నువ్వు బుద్ధిమంతుడుగానే ఉండొచ్చు, కానీ తర్వాత కాలంలో క్రమక్రమంగా నీ ఆత్మీయ స్థితి పడిపోద్దేమో, జాగ్రత్త. మళ్ళీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకొని దయచేసి. మీరు శోధనలోకి పడకుండా ఉండాలంటే రెండవది చెప్పండి, ఆత్మీయ ఆరాధన చేసే వారితో సహవాసం చేయండి. మూడవది, శోధనలోకి పడకుండా ఉండాలంటే ధనాపేక్షలు కాకుండా ఉండండి. ధన సంపాదన మంచిదే, కానీ ధనాపేక్ష మంచిది కాదు. ఆ ధనాపేక్షల్లో పడిన వారు అనేక శ్రమలలోనూ అనేక ఇబ్బందుల్లో పడ్డారని దైవవాక్యము తెలియజేస్తుంది. ఏలీషా దగ్గర గెహాజీ చాలా నమ్మకంగా ఉండేవాడు. కానీ ఎప్పుడైతే ఆ నయమాను తెచ్చినటువంటి ఆ డబ్బును చూశాడో ధనాపేక్షలో పడి దయచేసి లేనిపోని శ్రమలు తెచ్చుకున్నాడు. వాక్యం వింటున్న దేవుని బిడ్డ, మెలకువగా ఉండి ప్రార్థించండి, ఆత్మీయులతో సహవాసం కలిగి ఉండండి. మూడవది ధనాపేక్ష. ఎందుకంటే మొదటి తిమోతి రాసిన పత్రిక 6వ అధ్యాయము 10వ వచనంలో ధనాపేక్ష సమస్త కీడులకు మూలము, దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకుని. ఇస్కరియోతు యూదా దేవునితో సహవాసం కలిగి ఉండి కూడా ఈ ధనాపేక్షలో పడి తమను తాము చంపుకున్నాడు. వాక్యం వింటున్న దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో మరీ గుర్తు చేస్తున్నా, నీవు శోధనలోకి పడకుండాలంటే మెలకువగుండి ప్రార్థన చేయండి. మీరు శోధనలోకి పడకుండా ఉండాలంటే ఆత్మీయ ప్రార్థనా పరులతో సహవాసం చేయండి. మీరు శోధనలో పడకుండా ఉండాలంటే ధనాపేక్షకు దూరంగా ఉండండి. తద్వారా దేవుడు సంతోషము, ఆనందాన్ని దేవుడు మీకు మీ కుటుంబానికి అనుగ్రహిస్తాడు. అటువంటి కృప, దైవ సహాయము దేవుడు మీకు అందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. తండ్రి నీకు స్తోత్రాలు. యేసు నామములో అయ్యా, మేము శోధనలో పడకుండా ఉండాలంటే ఏమి చేయాలో ఒక్క 3 విషయాలు నేర్చుకున్నాం. మరి బిడ్డలు వాక్యం వింటున్నారు, వీరు కూడా శోధనలో పడకుండా ఉండడానికి మీరు చెప్పిన ఈ మార్గాలు పాటిస్తూ, అయ్యా నువ్వు చెప్పినట్టుగా మాట వింటూ జీవిస్తూ సంతోషాన్ని అనుభవించడానికి తగిన కృపను దయచేయండి. అయ్యా, మెలకువగుండి ప్రార్థించే అనుభవం, సహవాసం, మూడవదిగా ధనాపేక్షకు లోబడకుండా నిలబడడం, ఈ స్థితిగతులు బిడ్డలకు అనుగ్రహించమని, ఆశీర్వాదకరముగా మార్చి మహిమ పొందమని. బిడ్డల జీవితాల్లో ఎవరైనా బలహీనంగా ఉన్నా, ఇప్పటికే శోధించబడుతున్న వారి శోధన నుంచి విడుదల పరచమని, నీ కృపను విస్తరింపజేసి దర్శించి భద్రపరిచి బలపరిచి మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతల కొరకు నా సెల్ నంబర్ 9866958571. ప్రభు కృప మీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్.